హాయ్ అండి, చిన్న టిప్పు. బ్లౌజ్ డ్రా గీసుకుంటాం కదా, ఇలా బ్యాక్ సైడ్ ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నైన్ ఇంచెస్ వచ్చింది కదా, మనం నైన్ ఇంచెస్ చెక్ చేసుకోవాలి వచ్చిందో లేదో. ఇప్పుడైతే మనం ఇది బోట్ నెక్ అండి, కింద వైపుకి పావు ఇంచుకి ఒక డాట్ పెడుతున్నాను. షోల్డర్ కిందకు ఉంటుంది కదా, బోట్ నెక్కి కొంచెం క్రాస్గానే లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మనం ఈ విధంగా టేప్తో ఈ విధంగా కొలుచుకోవాలండి. అసలు రాలేదు కదా, చూసారా, తొమ్మిది ఇంచులు రావాలి, రాలేదు. కింద వైపుకి టూ ఇంచుకి కిందకి ఇలా ఒక లైన్ గీసుకుని మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రీ డ్రా గీసేసుకున్న తర్వాత మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కొంచెం తక్కువ ఉందండి. లైన్ కరెక్ట్గా గీయకపోయినా కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకుని ఆమ్ రౌండ్ కరెక్ట్గా లైన్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇప్పుడైతే కరెక్ట్గా ఈజీగా వచ్చింది తొమ్మిది ఇంచులు. తప్పకుండా ట్రై చేయండి.